ఇటువైపు పెట్టుకున్నా.
అది మీకు చీటీ ఇచ్చినప్పుడు నాకు రెండు చెక్కులు ఒక
సరిపోద్దండి.
సరిపోద్దా? ఓకే.
మణిగారు ఏం చేస్తున్నారు మీరు?
అందరికీ వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలకి అందరికీ వందనాలు, అమ్మగారికి వందనాలు. మేము ఇక్కడ కొత్తగా మా మందిరానికి వచ్చారండి. దొండపాడు కాలనీలో ఒకళ్ళు, ఒక కుటుంబం వాళ్ళు వచ్చారు. వాళ్ళు కొత్తగా పేరు పెట్టుకుంటున్నారు. మమ్మల్ని అందరినీ పిలిచి, సంఘం అందరినీ పిలిచి, వాళ్ళ బంధువుల్ని ఇక్కడ ఉండే వాళ్ళందరినీ పిలిచి పేరు పెట్టుకుంటున్నారు. వంటలు చేస్తున్నామండి. అలాగే అన్నీ అయిపోయినాయి. అమ్మగారి కాడ వచ్చేసారు. మీ అందరికీ నా వందనాలు.
ఆటో వచ్చింది.
వస్తా వస్తున్నా.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడైన దేవా, అయ్యా మరి ఈ కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అమలేష్ గారిని, భార్య శారమ్మ గారిని, వాళ్ళ కుమార్తెని, అల్లుడిని, చంటి బిడ్డని, అలాగే వారి రక్త సంబంధికుని సమస్తాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ శుభ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నామయ్యా. మరి ఈ శుభ సమయంలో ఈ కేక్ కట్ చేస్తుండగా ఈ కేక్ ఎంత మధురంగా ఉందో వారి ఆత్మీయ జీవితాలు, వారి యొక్క ప్రభా జీవితాలన్నీ కూడా అంత మధురంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామంలో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను. కన్య మరియమ్మ గర్భవత మహా సంతోషకరమైన సువార్త, ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోష.
Thank you Jesus. Okay.
అమ్మగారి చేతితో తీసుకో. మా తల్లి కొడుకు చెప్పండి. ఆయనే తీసుకో నన్ను తీసుకో. ఆమ్ ఆమ్ తిను, ఆమ్ తిను. అదిగే నువ్వే పెట్టు.
చెయ్యండి చాలు.
ఓకే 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 అయ్యాను చెయ్యండి.
అందరూ మీరు కూడా ఏం చెయ్యండి.
ఓకే ఓకే.
మీరు కూడా
అయ్యగారు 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 అయ్యగారు. ఓకే, పట్టుకోవాలి కట్టుకోవాలి.
పెట్టండి మీరు కూడా.
మామూలుగా నువ్వు చెప్పవచ్చు అనుకున్నాగా. ప్రేయర్ అయిపోయిందండి భోజనాలు. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా ప- ఉదయాన్నే దీప్తి గారు ఆ, ఇంకెవరెవరు వచ్చారో నాకు కూడా తెలియదు. బాగా మనీ అంటే వీళ్ళందరూ కొంతమంది వచ్చి వంటలు అయితే చేశారంట.
పేర్లు వద్దులే, మళ్ళీ ఒకలే చెప్పి ఒకలే చెప్పకపోతే.
ఇంకా లేట్ అయింది ఇప్పటికే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాం. అందుకు బిర్యానీ కమలేష్ గారు ఏం చేయించారంటే చికెన్ కర్రీ, పచ్చి రొయ్యలు, గోంగూర, ఇంకా వైట్ రైస్, సాంబార్, పెరుగు, పెరుగు చట్నీ.
అదేంటిది అది?
వైట్ రైస్ అంటే చూడమ్మా, వైట్ రైస్ ప్రశాంతి.
తీసుకెళ్ళి నాని. రే నాని, అక్కడ వైట్ రైస్ చూడు. ఓకే.
ఒకసారి చెప్ప.
స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీ మహా పరిశుద్ధ నామాన్ని స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కుమారుడు ఆశపడినట్లుగా తండ్రి ఎంతో ఘనముగా మరి ఈ రీతిగా ఈరోజు జరిగించున్నారు, సమస్తం సమకూర్చారు, అందరినీ నడిపించారు నాయన. ఉద్యోగకరంగా ఆశీర్వాదకరంగా నీ వాక్కును ఈ ప్రాంతానికి నాయన మీరు బయలుపరిచి ఉన్నారు. అందరిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అమలేష్ గారిని దీవించి ఆశీర్వదించండి. కుమారుడిని ఆత్మీయంగా తండ్రి లోతైన అనుభవాల్లోకి నడిపించి నీ రాజ్యానికి నాయన ఆ కుమారుడు ఒక నాయన తండ్రి ఒక దూతలాగా వాడబడినట్లు ఈ ప్రాంతంలో అనేక మందిని ఆవిడ కదిలించి నీ మందిరానికి నడిపించినట్లుగా ఆవిడని అభిషేకించి నీ సువార్త పనిలో వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఆవిడకున్న ఆసక్తిని బట్టి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించినట్లుగా ఆవిడని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలు ఇద్దరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, నెమ్మది దయచేయండి అయ్యా తండ్రి. వాళ్ళ అల్లుడు జాబ్ విషయంలో కూడా తండ్రి మరి ఏదైతే ఆశపడుతున్నారో ఆశను మీరు నెరవేర్చి, అలాగే నాయన పశువులు మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి. వారు ఏది చేస్తున్నారో దానిలో నీ దీవెన చూసినట్లు రెండు వేల ఇరవై ఆరు వారికి ఎంతగానో మునుపటి కన్నా గొప్ప మేలుని, ఆశీర్వాదాన్ని, ఆత్మీయతలను, అన్ని విషయాలను సౌఖ్యముగా వర్ధిల్లినట్లుగా నీ కృపలో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా ఈ గృహంలో నాయన నీ దాసులను చేర్చుకొని ప్రేమించి ఆతిథ్యం చేసి సంఘాన్ని చేర్చుకుని ప్రేమించి ఆతిథ్యం చేశారు. ఎంత ఖర్చు పెట్టారో తండ్రి అంతకు నాయన నూరు రెట్ల ప్రతిఫలం బిడ్డలు పొందుకోవాలి. వారి రెక్కల కష్టాలు మీరు ఆశీర్వదించండి. వాళ్ళ జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అమలేశ్వర తండ్రి గారిని ప్రభా, తల్లి గారిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ పరిశుద్ధమైన పాదాల దగ్గరికి మరొకసారి వస్తూ ఉన్నాం ప్రభా. మమ్మల్ని అందరినీ మీరు ప్రభా ఏర్పాటు చేశారు, అందరిని బట్టి నీకు స్తోత్రాలు.